ఎట్లా ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో అంటే, ఇప్పుడు తన్నినోళ్ళు రేపు పొద్దున్న తన్నులు తినడానికి సిద్ధంగా ఉండాలి.
ప్రిపేర్ అయ్యి ఉండాలింకా. హ్మ్.
ఇప్పుడు కేసులు పెట్టినోళ్ళు రేపు పొద్దున వీళ్ళు జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉండాలి.
అంతే. హ్మ్.
ఇప్పుడు పగిలిన విగ్రహాలు వాళ్ళే పగలగొడితే రేపు పొద్దున వీళ్ళ విగ్రహాలు పగలగొట్టించుకోవడానికి సిద్ధంగా ఉండాలి.
హ్మ్.
శిలాఫలకాలు స్థిరంగా ఉండవు, విగ్రహాలు స్థిరంగా ఉండవు, తలకాయలు స్థిరంగా ఉండవు, కాళ్ళు చేతులు తిన్నగా ఉండవు.
ఉండవు. హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కడు రౌడీ షీటరే, ప్రతి ఒక్కడు అసాంఘిక శక్తే. రాబోయే 10 ఏళ్ల తర్వాత చూసుకుంటే కనుక ఈ స్థాయికి మనం ఆంధ్రప్రదేశ్ రాజకీయాన్ని అసహ్యకరమైన దిగజారుడు రాజకీయంగా మార్చుకున్నాం.
హ్మ్.
ప్రొవకేషన్ అన్నటువంటిది డెమోక్రసీలో ఉంటుంది.
హ్మ్.
ప్రొవకేషన్ అనేటువంటిది పాజిటివ్ ప్రొవకేషన్ ఉండాలి, నెగిటివ్ ప్రొవకేషన్ ఎక్కువైపోయింది. సోషల్ మీడియా వచ్చాక, సామాజిక మాధ్యమాలు వచ్చాక ఎదురవుతున్నది ఏంటంటే, ఇప్పుడు మనం మంచిగా ఈ రోజున మనం అద్భుతంగా ప్రశాంతంగా ఉందాము, నీట్గా ఉందాము, ఇట్లాంటిది ఒక 4 ముక్కలు పెట్టామనుకోండి, పట్టించుకునేవాడు ఉండడు, రెస్పాన్స్ ఉండడు.
హ్మ్.
అదే ఆ నా కొడుకుకి తగలాలరా అంటే ఓ 100 మంది తగలాలనేవాడు, అధికారంలో ఉన్నోడు తరపునోడు, వద్దనేటటువంటి వాళ్ళు ఒక 20 మంది, ఇది ఉంటుంది, రెస్పాన్స్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అంటే మంచి కంటే కూడా చెడు అట్రాక్ట్ చేస్తుంది, స్పైసీనెస్ కావాలి.
హ్మ్. స్పైసీనెస్ కావాలి. <chuckles>